ప్రపంచ ప్రసిద్ధిగాంచిన tirupati పుణ్యక్షేత్రంలో మణిహారంగా గాంధీ రోడ్లో ఉన్న హథీరాంజీ మఠంను కూల్చివేయకుండా ప్రాణాలను సైతం పణంగా పెట్టి అడ్డుకుంటామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రీనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ చైర్పర్సన్ సుగుణమ్మ తెలిపారు.
tirupati నగర 25వ డివిజన్ కార్పొరేటర్ నరసింహ ఆధ్వర్యంలో గాంధీ రోడ్లోని హథీరాంజీ మఠం దుకాణదారులు, లీజుదారులతో కలిసి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ, కార్పొరేటర్లు మఠాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 300 మంది దుకాణదారులు గాంధీ రోడ్లో హథీరాంజీ మఠం దుకాణాలను లీజుకు తీసుకుని నెల నెల అద్దె చెల్లిస్తూ వివిధ వ్యాపారాలను చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని తెలిపారు. అయితే కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం పురాతనమైన మఠాన్ని కూల్చివేయాలనుకోవడం దారుణమన్నారు. మఠం భవనాలను కూల్చివేయడం ద్వారా కోట్ల రూపాయల విలువైన కలప దర్వాజాలు కొట్టేయాలన్న కుట్ర ఉందన్నారు. ttd ఏర్పడక ముందు స్వామి హథీరాం బావాజీ స్వామివారి నిర్వహణ బాధ్యతలు చేపట్టేవారని తెలిపారు. స్వయానా కలియుగ ప్రత్యక్ష దైవం tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి బావాజీతో పాచికలు ఆడిన విషయాన్ని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. tirupati సంస్కృతికి దర్పణంగా నిలుస్తున్న మఠం భవనాన్ని కూల్చడాన్ని స్థానికులుగా తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని హెచ్చరించారు. గతంలో ఎస్వి హైస్కూల్ పాఠశాల ఆవరణలో ఉన్న తరగతులను మరో చోటికి తరలించి నేడు tirupati జిల్లా ఎస్పీ కార్యాలయంగా వాడుకోవడం లేదా అని ప్రశ్నించారు. మరో వందేళ్లైనా tirupati గాంధీ రోడ్లోని హథీరాంజీ మఠం భవనాలను మరమ్మతులు చేసి సాంస్కృతిక కట్టడంగా అలాగే ఉంచాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే నగర వాతావరణాన్ని గత వైసీపీ ప్రభుత్వంలో చెరిపివేశారని విమర్శించారు. ఇకపై అధికారులు మఠాన్ని పరిరక్షించి భవనాలను భావితరాలకు అందించాలని కోరారు. విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి భవనాలను, మఠాన్ని, వ్యాపారులను కాపాడుకుంటామని తెలిపారు. అవసరమైతే వ్యాపారులే చందాలు వేసుకుని మఠం భవనాన్ని ఆధునీకరించుకుంటామని తెలిపారు. హథీరాంజీ మఠం వ్యాపారాలను బెదిరించే ధోరణిలో కొంతమంది వ్యవహరిస్తున్నారని హెచ్చరించారు. మఠం వ్యాపారుల జోలికొస్తే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ రిపోర్ట్ ఇవ్వకముందే మఠంకు సంబంధించిన అధికారులు కూల్చివేయడానికి నివేదికను పంపించడం ఏమిటని ప్రశ్నించారు.
వీళ్ళందరూ కూడా స్థానికులు, పుట్టి పెరిగినటువంటి తిరుపతిలో వాళ్ళు కొన్ని వందల సంవత్సరాలుగా తిరుపతికి వచ్చేటువంటి భక్తులకి, యాత్రికులకి వాళ్ళకు కావలసినటువంటి సామాన్లు అమ్ముకొని జీవించే వాళ్ళు వీళ్ళంతా కూడా పెద్ద వ్యాపారస్తులు కాదు. అటువంటిది వాళ్లకు మరి ఈ రోజున భయభ్రాంతులకు గురవడం జరుగుతుంది. వాళ్ళకి ఏదైతే భయభ్రాంతులకు గురయ్యారో వాటన్నిటిని కూడా వారికి సమాధానపరిచి తప్పకుండా వాళ్ళకి ఎలాంటి నష్టము రాకుండా, వాళ్ళ వ్యాపారాలకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పడం జరిగింది.